పేరు రమాదేవి. ఈరోజు నేను చేయబోయేది కొయిటాకు తాలింపు. మేము వీడియో తెచ్చినాం, నువ్వు కాయంట తింటా తీచురా. బాయ్. చల్, ఆకైతే గబాన ఉడికిపోయింది. ఆకైతే రెడీ అయింది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా పేరు రమాదేవి. ఈరోజు నేను చేయబోయేది కొయిటాకు తాలింపు. యాకంతట బాగా చిన్న చిన్నగా ఒలుచుకొని, కొంతమంది బాగా ముదురు ముదురు కాడలన్నీ కూడా వేస్తారు, కాకపోతే నేను తీసేసాను. అవ్వు అయి పెంచను అయి పెంచు. మేము వీడియో తెచ్చినాం, నువ్వు కాయంట తింటా తీచురా. కా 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 కాకా బాయ్ చెప్పు నాన్న, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్. చల్లే కాదు ఇందురా నేను దాదాను దాదా దా దా. సరే నాన్న దా, అక్క కాడికి పోతురా, అక్క కాడికి. చిర్ర కొయిటాకు కూడా ఒలిచేసిన. ఆకైతే పొయ్యి మీద పెట్టేసాను ఫ్రెండ్స్. రెండు సార్లు కడిగేసి, అలా నీళ్ళు ఏం అవసరం లేదు, మెత్తగా ఉడికిపోతుంది కాబట్టి ఆకు ఒక మంటకే. దీంట్లోకి సరిపడంత ఉప్పు, మూత పెట్టేసి ఆకైతే గబాన ఉడికిపోయింది. గోళం పెట్టేసి తగినంత నూనె వేసి, నూనె వేడైనాక కొన్ని ఉల్లిపాయలు, ఉల్లిపాయలు అన్నాను, ఎర్రగడ్డలు, కాస్త పచ్చి కరివేపాకు, కొన్ని తగినన్ని ఆవాలు. ముందుగా ఆకైతే రెడీ అయింది ఫ్రెండ్స్.